నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ఆషాఢం బోనాల జాతర అంగరంగ వైభవంగా జరిగింది. నగరంలోని ప్రతి ఇంటి ఆడపడుచులు, కోడలు అమ్మవార్ల బోనాల జాతరలో పాల్గొన్నారు. మహిళలు భక్తి శ్రద్ధలతో వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, ఉల్లిపాయలతో కూడిన నైవేద్యాన్ని మట్టి రాగి కుండల్లో పెట్టి కుండలను పసుపు, కుంకుమ, సున్నంతో అలంకరించి తలపై పెట్టుకుని మైసాచి పొగల మధ్య డప్పుగాలు, ఆటగాళ్ల ఊరేగింపుతో పోతురాజుతో కలిసి గ్రామంలో ముత్యాలమ్మ, ఎల్లమ్మ తల్లి, కట్టమైసమ్మ, అష్టలక్ష్మి, కన్యక పరమేశ్వరి సహా 9 గ్రామ దేవతల ఆలయంలో గ్రామ దేవతకు నైవేద్యాన్ని బోనంగా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
మాతాకి. ఈ యొక్క బోనాల కార్యక్రమాన్ని మా అశ్వరావుపేటలో ఉన్న మహిళలందరం కలిసి నిర్వహిస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమము దేనికంటే గ్రామ దేవతలు చల్లగా ఉంటే ఊరు చల్లగా ఉంటుందని మా అశ్వరావుపేట గ్రామంలో ఉన్న మహిళలందరం కలిసి కట్టుగా చేసుకొని ప్రతి ఒక్క వీధిలో ఉన్న, ప్రతి ఒక్క బజార్లో ఉన్న మహిళలందరం కలిసి నిర్వహిస్తున్నామండి. ఇది ప్రతి ఒక్క అమ్మవారు అంటే అశ్వరావుపేటలో 9 గ్రామ దేవతలు ఉన్నాయండి. ముత్యాలమ్మ, కట్టమైసమ్మ, మద్దిరావమ్మ, కంచి ముత్యాలమ్మ, వడ్ల బజార్లో ముత్యాలమ్మ, ఇలాగా 9 మంది ఉన్నారండి. ప్రతి ఒక్క అమ్మవారి దగ్గరికి వెళ్ళి మేము చీర, జాకెటు, పసుపు, కుంకుమ, తాంబూలము, దండ అమ్మవారికి మనస్ఫూర్తిగా భక్తులు అందరం కలిసి చాలా మనస్ఫూర్తిగా అమ్మవారికి సమర్పిస్తున్నామండి. ఇది అసలు గ్రామ దేవతలు చల్లగా ఉంటే ఊరు చల్లగా ఉంటుందనేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అశ్వారావుపేటలో ఉన్న మహిళలందరం కలిసి కట్టుగా అందరం కలుసుకొని నిర్వహిస్తున్న కార్యక్రమం అండి ఇది. ఈ యొక్క కార్యక్రమము చాలా విజయవంతంగా జరుగుతుంది ప్రతి ఒక్క మహిళలందరూ ప్రోత్సాహంతో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.